Hi all, welcome to Amma Videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనం కేరళలోని త్రిశూర్లో శ్రీ వడక్కునాథ టెంపుల్ గురించి తెలుసుకుందాం. ఆ చరిత్ర, అక్కడ ప్రసాదం ఏమిటి అనేది. ముఖ్యంగా ఈ దేవాలయం UNESCO Asia Pacific Heritage Award of ఎక్సలెన్సీని గెలుచుకుందంట రెండు వేల పదిహేనవ సంవత్సరంలో. పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం అని కూడా చెప్తూ ఉంటారు. మరి ఆ కథా కామేశం ఏంటో మనం తెలుసుకుందాం. మరి రండి, ఇంకెందుకు ఆలస్యం, వీడియోని చివరిదాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది కేరళలోని త్రిశూర్ అనే ఒక ఊరిలో వడక్కునాథన్ అనే ఒక టెంపుల్. ఆ టెంపుల్ చరిత్ర ఏంటంటే, పరశురాముడు ఆయన సంపాదించిన భూమినంతటిని దానం చేసేసిన తర్వాత ఆయన సముద్రుని అడిగి ఒక కొంత ప్లేస్ తీసుకుంటారు కదా, ఆ ప్లేస్లో ఫస్ట్ శివుణ్ణి ప్రతిష్ఠిద్దామని చెప్పనని ఆయన కైలాసానికి వెళ్ళి శివుడిని, పార్వతిని, విఘ్నేశ్వరుడిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కోరుకుంటే ఆ నలుగురు బయలుదేరి వస్తారు. వచ్చి ఇది ఈ ప్లేస్లో, ఇక్కడ ఈ త్రిశూర్లో ఉన్న ఈ ప్లేస్లో శ్రీ మూలస్థానం అని ఉంది కదా, ఇక్కడికి వచ్చి వాళ్ళు అంతర్ధానం అవుతారు. సో ఒక విగ్రహాలుగా ఉంటాయి. సో ఇక్కడ ప్రతి స్వయంభూలుగా వచ్చినట్టు అన్నమాట. అలా పూజలు చేస్తూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత కొచ్చి రాజు దానికి ఒక చక్కటి గుడిని కట్టి అక్కడ ప్రతిష్ఠించి చేశారన్నమాట. సో ఇప్పుడు ఇప్పుడే గుడి ఓపెన్ అవ్వబోతోంది, లైన్ స్టార్ట్ అయింది, నేను వీడియో తీస్తున్నాను. సో ఇది మూలస్థానము. ఇక్కడ ఇక్కడ వెలసిన విగ్రహాలని లోపల పెట్టి గుడి చేశారన్నమాట, గుడి కట్టారు. అది ఇదే ఇందాక నేను చెప్పిన వడక్కునాథన్ టెంపుల్. లోపలికి అసలు ఎలౌడ్ కాదనమాట. బయటికి వచ్చాక కొన్ని ఫొటోస్ తీసాము లోపల వైపు. అది తొమ్మిది ఎకరాల్లో ఉన్న గుడి అనమాట. సో చాలా బాగుంది, ఓల్డ్ కట్టడం అదిరిపోయింది. దీంట్లో ఇంకో విశేషం ఏంటంటే, ఇక్కడ ఉన్న శివలింగానికి ఆవు నెయ్యితో అభిషేకం చేస్తారు. ఈ అభిషేకం చేసిన ఈ టోటల్ నెయ్యి ఎంత ఎండాకాలంలో అయినా సరే చెక్కు చెదరకుండా గడ్డగా ఉంటుందన్నమాట. అసలు అది ఆ ఆ శివలింగం అనేది కనిపించదు, మొత్తం ఆ నెయ్యే మొత్తం రాసేసి ఉంటుంది. అది ఎగుడు దిగుడుగా మొత్తం ఇదిగా అలా రాస్తారన్నమాట. అంటే నున్నగా కూడా ఉండదన్నమాట, జస్ట్ అలా పోసినట్టుగా ఉండలు ఉండలుగా ఉంటుందన్నమాట శివలింగం మీద. సో అది చాలా వెరైటీగా ఉంటుంది. ఎంత అలా ఉన్నా కూడా, శుద్ధలు శుద్ధలుగా ఉన్నా కూడా, ఎంత ఎండాకాలంలో కూడా కొంచెం కూడా అది కరగదుట. ఆ దాన్ని మనకి మా మందుల్లో వాటిల్లో వాడతారట. వెరీ పవర్ఫుల్ట. చాలా దీర్ఘకాలికమైన జబ్బులు నయం చేయటానికి ఆ నెయ్యి రాసుకుంటే చాలా మంచిదిట. ప్లస్ అది దాన్ని ప్రసాదంగా ఇస్తారు. దాన్ని మనం అన్నంలో కలుపుకుని తిన్నా కూడా చాలా మంచిదిట.
అదే ఇక్కడ ప్రసాదం, మెయిన్ ప్రసాదం నెయ్యి అదనమాట.
విన్నారు కదా, ఎక్కడా నేతిని ప్రసాదంగా ఇవ్వరు, ఇక్కడ మాత్రం ఇస్తారు వడక్కునాథన్ టెంపుల్లో. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. మరి ఉందాం, బాయ్.